తెలంగాణ ఆర్టీసీ డ్రైవర్ మరియు శ్రామిక్ ఉద్యోగాలకు సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్లు స్టార్ట్ అయినాయి. అయితే ఏజ్ పెంచాలి సార్, ముప్పై ఐదు ముప్పై సంవత్సరాలే ఉన్నది, ఏజ్ పెంచితే మాకు అవకాశం ఉంటుంది అని చెప్పేసి చాలామంది అంటూ ఉన్నారు. అయితే నాకు అర్థం కాలేదు ఫస్ట్, అంటే నోటిఫికేషన్లో ఇచ్చింది ఫస్ట్ వీళ్ళకి అర్థం కాలేదని చెప్పేసి తర్వాత అర్థం చేసుకున్నా. ఇక్కడ పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అంటే ఏంటి సార్, ప్లస్ ఐదు సంవత్సరాలు అంటే ఏంటి సార్, అసలు ఏజీ ఎప్పటి వరకు ఎలిజిబిలిటీ ఉన్నది ఒక్కసారి క్లియర్గా చెప్పురి అని చెప్పేసి కామెంట్లు రెగ్యులర్గా వస్తూనే ఉన్నాయి ఏజ్కి సంబంధించి. సో వీడియోలు చివరిదాకా చూడకుండా మధ్యలో వరకే చూసి ఆ రిలాక్సేషన్ అనేది ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారనేది తెలియకుండా కొద్దిగా అయోమయంలో ఉన్నారు. స్వీట్ అండ్ షార్ట్గా రెండు మూడు నిమిషాలే ఉంటుంది వీడియో. ఇందులో ఈ ఆర్టీసీ ఉద్యోగాలకు సంబంధించి డ్రైవర్ ఉద్యోగాలకు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, జనరల్ వాళ్ళకు ఏజ్ ఎంత ఉండాలి, శ్రామిక్ ఉద్యోగాలకు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, జనరల్ వాళ్ళకు ఏజ్ ఎంత ఉండాలి అనేది స్వీట్ అండ్ షార్ట్గా మనం తెలుసుకుందాం. ఇక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. ఈ ఆర్టీసీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రతి information pin to pin next వీడియోలలో సెలక్షన్ ప్రాసెస్లో ఏ ఏ స్టెప్స్ ఫాలో అవుతారు, మీకున్నటువంటి tenth class driving licence and me I T I మార్కులను ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారు, మెరిట్ లిస్ట్లో మీ స్థానం ఎక్కడుండే అటువంటి అవకాశం ఉంటుంది, ఏ స్థానంలో ఉన్నటువంటి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం పిన్ టు పిన్ మీకు ఎప్పటికప్పుడు అందజేస్తా. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా చూడండి సార్. ఫస్ట్ మనకు డ్రైవర్ ఉద్యోగాల గురించి చూద్దాం సార్. సో ఈ డ్రైవర్ ఉద్యోగానికి సంబంధించి ఎలిజిబిలిటీ టెన్త్ క్లాస్ మాత్రమే, టెన్త్ ప్లస్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, టెన్త్ ప్లస్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఏజ్ వచ్చేసి మనకు వాళ్ళు ఇచ్చినటువంటి దాని ప్రకారం ముప్పై ఐదు సంవత్సరాలు మ్యాక్సిమం, ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉండాలి. ఇరవై రెండు మినిమం ఉండాలి, ముప్పై ఐదు మ్యాక్సిమం ఉండాలి. ఇక చాలామంది ఏమనుకుంటారంటే ముప్పై ఐదు చాలా తక్కువ, ముప్పై ఐదు కంటే ఎక్కువ పెంచాలని అంటారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే నోటిఫికేషన్ ప్రకారం ముప్పై ఐదు, బట్ మనకు కొన్ని రూల్స్ ఉంటాయి. మనకు గతంలో ఉన్నటువంటి జీవో ముప్పై ప్రకారము పన్నెండు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుందండి. పన్నెండు సంవత్సరాల వయోసడలింపు అని అంటారు, మంచిగా చెప్పాలంటే వయోసడలింపు. సో ఇది ఎందుకు ఇచ్చిర్రు అని అంటే తెలంగాణ ఉద్యమం సమయంలో పదేళ్ళ వరకు కొట్లాడినాం కానీ ఏ ఉద్యోగాలు రాలేవు. సో మనం కొత్త జోన్లు ఏర్పడ్డ తర్వాత ఉద్యోగాలు రావడం స్టార్ట్ అయింది. మన గ్రూప్ వన్ అనేది తెలంగాణలోనే మొట్టమొదటి గ్రూప్ వన్. సో ఇట్లా కొన్ని కారణాల వల్ల వయసును పెంచమన్నప్పుడు జీవో ముప్పై నంబర్ను రిలీజ్ చేసింది. అప్పుడు పది సంవత్సరాలు ఉండే, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరో రెండు సంవత్సరాలు పెంచి మొత్తం పన్నెండు సంవత్సరాల వయస్సును పెంచింది. అంటే ఇప్పుడు మీ యొక్క ఏజ్ రిలాక్సేషన్ ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఈ ముప్పై ఐదు సంవత్సరాలు ప్లస్ పన్నెండు సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్, అంటే నలభై ఏడు సంవత్సరాల వరకు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఓపెన్ కేటగిరీ వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఓపెన్ కేటగిరీ వాళ్ళు అని అంటే కేవలం ఎలాంటి రిజర్వేషన్ లేకుండా ఓపెన్ కేటగిరీలో ఉండేటువంటి వాళ్ళకు నలభై ఏడు సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇందులో మళ్ళా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు, వీళ్ళందరికీ ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. మళ్ళీ అంటే ఈ ముప్పై ఐదు సంవత్సరాలు ప్లస్ పన్నెండు సంవత్సరాలు ప్లస్ ఐదు సంవత్సరాలు ఇంత ఉంటుంది అన్నమాట. అంటే ఈ మొత్తం కలుపుకుంటే యాభై రెండు సంవత్సరాల వరకు, యాభై రెండు సంవత్సరాల వయస్సు వరకు మీరు ఈ డ్రైవర్ ఉద్యోగాని కోసం అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఈ విషయాన్ని గమనించాలి. అంతేగాని ముప్పై ఐదు అని ఈ ముప్పై ఐదు ఒక్కటే అని అనుకోకూరి. యాభై రెండు సంవత్సరాల వయస్సు వరకు కూడా మీరు ఈ డ్రైవర్ ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చు. మీ దగ్గర ఉండాల్సినవి రెండే రెండు. ఒకటి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, డ్రైవింగ్ లైసెన్స్తో పాటుగా టెన్త్ క్లాస్ మేము ఉండాలి. సో టెన్త్లో వచ్చినటువంటి మార్కులు, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నటువంటి ఆ ఏజ్, డ్రైవింగ్ లైసెన్స్ యొక్క ఏజ్ అంటే సీనియారిటీ ఎన్ని రోజుల క్రితం తీసుకున్నారు దాన్ని బట్టి, ఈ రెండింటిని బట్టి మార్కులతో పాటుగా మీకు డ్రైవింగ్ టెస్ట్ ఉంటుందండి. డ్రైవింగ్ టెస్ట్ ఉంటుంది. ఈ మూడింటిని బట్టి మీకు డ్రైవర్ సెలెక్షన్ ప్రాసెస్ అనేది చేపడతారు. ఈ మూడిట్లలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా చేపడతారు. అది ఎట్లుంటుంది అని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలలో ఆ క్యాల్కులేషన్ మీకు ఎన్ని మార్కులు వస్తాయి అనేది నేను చెప్తా. సో డ్రైవింగ్ లైసెన్స్ యొక్క ఏజ్ అంటే ఎన్ని సంవత్సరాల క్రితం డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నారని, టెన్త్ క్లాస్లో వచ్చినటువంటి మార్కులు అండ్ డ్రైవింగ్ యొక్క టెస్ట్, డ్రైవింగ్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ అని, ఈ మూడింటి ఆధారంగా మీకు సెలెక్షన్ అనేది ఉంటుంది. ఇక ఈ శ్రామిక్ ఉద్యోగానికి వస్తే, ఈ శ్రామిక్ ఉద్యోగానికండి మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ టెన్త్తో పాటుగా ఐటీఐ ఉండాలి. టెన్త్ ప్లస్ ఐటీఐ ఉండాలి. ఈ ఐటీఐతో పాటుగా మీకు అప్రెంటిస్ పీరియడ్ కూడా ఉండాలి. సో ఈ అప్రెంటిస్ పీరియడ్ ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక ఏజ్ విషయంలో చాలామందికి డౌట్ ఉన్నదండి. ఈ ఏజ్ వచ్చేసి మనకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళకు ఎలిజిబుల్. సో పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు. ఇక్కడితో ఆగిపోకుండా జీవో ముప్పై ప్రకారం సో మనకు మరో పన్నెండు సంవత్సరాల రిలాక్సేషన్ ఉంటుంది. అంటే ముప్పై ప్లస్ పన్నెండు నలభై రెండు సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది ఓపెన్ కేటగిరీలో. ఇక రిజర్వేషన్ వారికి వస్తే ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ఈడబ్ల్యూఎస్లకు వీళ్ళందరికీ కూడా, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో ఐదు సంవత్సరాలు అని అంటే నలభై రెండు ప్లస్ ఐదు మొత్తం నలభై ఏడు సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ మనకు మనం క్యాలిక్యులేట్ చేసుకోవాల్సింది ఏంటంటే మనకు ముప్పై సంవత్సరాలు నోటిఫికేషన్ ప్రకారం, జీవో ముప్పై ప్రకారం పన్నెండు సంవత్సరాలు, మనకు వచ్చినటువంటి క్యాస్ట్కు సంబంధించినటువంటి రిలాక్సేషన్ ప్రకారం ఐదు సంవత్సరాలు, మొత్తం నలభై ఏడు సంవత్సరాల వరకు కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వీళ్ళందరికీ కూడా నలభై ఏడు సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక ఓపెన్ కేటగిరీ వాళ్ళకు కేవలం ముప్పై ప్లస్ పన్నెండు నలభై రెండు సంవత్సరాలు ఉంటుంది. సో ఈ విధంగా అందరికీ అర్థమైంది కదా, అర్థమయ్యేలాగా చెప్పినానే అనుకుంటున్నా. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండే అటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి. ఈ డౌట్లన్నింటినీ కూడా మీరు అడిగినటువంటి గత నాలుగైదు వీడియోలు చేసిన నేను అన్ని డౌట్లన్నీ పిక్ చేసుకొని ఒక మంచి వీడియోలో పెద్దగా ఒక్కొక్క డౌట్ను చదువుకుంటూ ఎవరు అడిగారు, వాటికి గల కారణాలు ఏంది, అసలు దానికి సొల్యూషన్ ఏంది, అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఎఫ్ఏక్యూ ఫ్రీక్వెంట్లీ ఆస్కుడ్ క్వశ్చన్స్ అని సపరేట్ వీడియోగా తెలియజేస్తా. అంటే ఆ వీడియోలో మీకు అన్ని డౌట్స్ అన్ని తెలియజేస్తా. సో ఇదండి, నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.